SHIVA BHAKTUDU.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ దుర్గాయై నమః. ఈరోజు వీడియోలో శివమహాపురాణంలోని ఒక ముఖ్యమైన ఘట్టం గురించి తెలుసుకుందాం. అదే దేవతలకు దుర్గాదేవి సాక్షాత్కారం. సతీవియోగం తర్వాత శివుడు ఘోర తపస్సులో మునిగిపోయాడు. మరోవైపు తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తున్నాడు. శివుని కుమారుడు మాత్రమే ఆ రాక్షసుడిని చంపగలడు. కానీ శివుడేమో వైరాగ్యంతో ఉన్నాడు. ఈ సమస్యను పరిష్కరించడానికి బ్రహ్మ, విష్ణువు మరియు ఇతర దేవతలందరూ కలిసి జగన్మాత అనగా ఆదిశక్తి కోసం తపస్సు చేశారు. వారి ప్రార్థనలకు మెచ్చి అమ్మవారు ఎలా ప్రత్యక్షమైనది? దేవతలు ఆమెను ఏమని కోరారు? శివుడు వివాహం చేసుకోవడానికి భూలోకంలో అవతరిస్తాను అని అమ్మవారు ఎలా మాటిచ్చింది అనే విషయాలను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక.
ఈ వీడియోలో దేవతలకు దుర్గాదేవి ప్రత్యక్షమగుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. దేవతాస్తుతి ప్రీతురాలైన దుర్గా వారి ఎదుట సాక్షాత్కరించి సాక్షాత్కరించింది. రత్నమయము, దివ్యము, పరమా అద్భుతము, కింకిణీజాల సంయుక్తము అయినటువంటి రథంపై ఆమె ఆసీనురాలై ఉన్నది, అనగా కూర్చుని ఉన్నది. కోటి సూర్యుల కాంతిని తేజోరూపంలో ఉన్నది ఆమె. ఆమెను చూచి దేవతలంతా పట్టరాని ఆనందంతో అనేక పర్యాయాలు నమస్కరించి విశేషంగా స్తుతించి ఇలా విన్నవించుకుంటున్నారు. ఓ సదాశివ విలాసిని, శివలోక నివాసిని, మహామాయ, ఓ దుర్గా, త్రిలోక జనని, సర్వార్తినాశిని, శర్వాణి కళ్యాణి, మా మొర ఆలకించు మాత. నువ్వు పూర్వం సతిగా జన్మించి తండ్రి వలన అనాదరణకు గురై దేహత్యాగాన్ని చేసి లోకానికి నీ లోకానికి నువ్వు చేరుకున్నావు. ఆ కారణంగా దేవకార్యం నెరవేరలేదు. నువ్వు తిరిగి భూమి యందు అవతరించి శంకరపత్నివై లోకాల సుఖ లోకాలకు సుఖాలను ఇవ్వు తల్లి అని వేడుకున్నారు. మహేశ్వరి దర్శన మహదానందంలో మునిగిపోయిన దేవతలు ఇంతవరకు పలికి ఆ పైన నోట మాటరాక అందరూ మౌనంగా ఉండిపోయారు. ఉమాదేవి శంకరుని స్మరించి వారితో ఇలా పలుకుతూ ఉన్నదట. ఓ హరి, ఓ కమలాసన, ఓ దేవతలారా వినండి, నేను ప్రసన్నురాలు అయ్యాను. దక్షుడు వీరిని వీరు నన్ను పుత్రికగా పొందాలని తపస్సు చేశారు. నా మాయ కారణంగానే నా తండ్రి నా యందు అనాదరాన్ని చూపించాడు. పూర్వం హిమవంతుడు మేన భక్తితో నన్ను ఆదరించారు. మేనాదేవి గర్భాన నా పూర్ణాంశతో నేను ఆవిర్భవిస్తాను.
శంకరునకు అర్ధాంగిని అవుతాను. మేనను తపస్సు చేయమని ఆదేశించండి. నేను నా దేహత్యాగం చేసిన నాటి నుండి కాలాగ్ని అను పేరుగల నా రుద్రస్వామి నా విరహంచే దిగంబరుడయ్యాడు. యోగి కూడా అయి ఉన్నాడు. ఆనాటి నుండి మలినవేషాన్ని ధరించి ఉత్తమ సుఖాలను పరిత్యజించాడు, అనగా వదిలివేశాడు. నా శివస్వామి జ్ఞానియే అయినా ఏకాకి అయిన కారణముగా ఎక్కడా శాంతిని పొందలేకపోతున్నాడు. ఆయన నా అస్థికలతో మాల చేసి దానిని మిక్కిలి ప్రీతితో ధరిస్తున్నాడు. కాముకుల ప్రవృత్తిని లోకంలో ప్రవర్తిష ప్రదర్శింపగోరి ఆయన ఇలా లీలను ప్రకటిస్తున్నాడు. కానీ పరిపూర్ణుడైన నా శివస్వామి ఏ వికారములు లేనివాడు కదా. నా ఆ సర్వజ్ఞునికి మహా మోహకామాదులు ఎక్కడున్నాయి చెప్పండి? ఆయన నన్ను పత్నిగా పొందగోరి యోగనిష్టలోనే ఉన్నాడు. నేను మేనాగర్భాన జన్మించి తపస్సు చేసి శివునికి అర్ధాంగినవుతాను. మీరు మీ మీ స్వస్థలాలకు వెళ్ళి శివారాధన చేయండి అని వరమిచ్చింది ఆ దేవి. అలా వరమిచ్చి ఆ దేవి అంతర్ధానమైనది. హరి ఓం తత్సతు. ఇంతటితో దేవతలకు దుర్గాదేవి ప్రత్యక్షమగుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో మేనాదేవి తపస్సు, ఉమా ప్రత్యక్షమగుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.